మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
కుంభరాశి వారికి జనవరి నెల 2026 సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కవిత్వం కానీ నా కల్పనలు కానీ ఏమీ ఉండవు. 100కి 100 పాళ్ళు శాస్త్రం చెప్పిందే. మీరు శాస్త్ర ప్రకారం చెప్పిందే కావాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా చూడండి. అలాగే మీ వ్యక్తిగత జాతకం కూడా రాయించుకోవచ్చు మా చేత. దాని ప్రభావం 75 నుంచి 80% ఉంటుంది. ఈ గోచార ఫలితాలు కేవలము 10 నుంచి 15% ఉంటాయి. అవి నిష్ణాతులైన వారు చెబితే. కాబట్టి వ్యక్తిగత జాతకం రాయించుకునే ప్రయత్నం చేయండి. మా నెంబర్ కావాలంటే కింద స్క్రోల్ అవుతుంది చూడండి. ఇక్కడ ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి జన్మంలోనే రాహుగ్రహ సంచారం. జన్మంలోనే రాహుగ్రహ సంచారం అనేటప్పటికీ చాలా చాలా చెడు ఆలోచనలు, చాలా చెడు బుద్ధులు, చెడు అలవాట్లు. ఇదివరకు ఎప్పుడో మనం విద్యార్థిగా ఉన్న దశలోనూ, నిరుద్యోగిగా ఉన్న దశలోనూ, లేకపోతే మిత్రులతో కలిసి తిరిగేటటువంటి సందర్భాల్లోనూ, అకేషనల్గాను ఏమైనా చెడు వాటిని మనం టచ్ చేసి ఉంటే, అది అలవాటుకు అయి ఉండదు, టచ్ చేసి ఉంటే అటువైపు దృష్టి మళ్ళీ అవకాశం ఉంటుంది. అలాగే జన్మంలో రాహు ఉన్నప్పుడు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలన్నీ విజృంభిస్తూ ఉంటాయి. వాడెంత, వీడెంత, నేనే గొప్ప అనేటటువంటి ఈ ఆలోచనలన్నీ కూడా మనకి తోస్తూ ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది. పరనింద, ఎదరవాళ్ళని దూషించడం, ఆత్మస్థుతి, తను తను పొగుడుకోవటం గొప్పవాడిగా, ఏమి ఉండదు అక్కడ. అదే కాకుండా ఈ రాహు జన్మంలో ఉన్న కారణంగా విషక్రిములైనటువంటి దోమ, బొద్దింకలు, బల్లులు ఇట్లాంటి వాటి వల్ల కూడా కొన్ని చికాకులు మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. తేళ్ళు ఇట్లాంటి వాటి వల్ల. ఇప్పుడు అటువంటి జీతలు ఏమి సిటీలో ఎక్కడ దొరకవనుకోండి, కానీ పల్లెటూరులో అక్కడన్నీ కూడా ఇంకా జర్రులు, తేళ్ళు, పాములు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి అటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే ఈ కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో శని, అంటే వీరికి ఏలినాటి శని ఉన్నది. ఈ ఏలినాటి శని ఉండటం వల్ల ద్వితీయ స్థానంలో ఉన్న కారణంగా ధనానికి లోటు రావటము, మాటలో కఠినత్వం పెరగటము, అలాగే ఇంకొకటి ఏంటంటే కుటుంబంలో ఎవరికి సుఖ సంతోషాలు ఉండవు. మనం ఎప్పుడు కోపంగా మాట్లాడుతుంటే భయపడిపోతుంది భార్య. ఆవిడ మాట్లాడాలంటే ఆవిడ భయపడిపోతుంది, పిల్లలు మాట్లాడాలంటే పిల్లలు భయపడిపోతూ ఉంటారు. అలాగే ఎవరు మాట్లాడాలన్నా మన మొహం ఆనందంగా ఉండి ఆహ్లాదంగా ఉంటే ఎవరన్నా మాట్లాడతారు. కోపంగా పెట్టుకుని చికాకుగా పెట్టుకుని కసు బుసులాడితే ఎవరు మాట్లాడతారు? ఆ విధమైన పరిస్థితులన్నీ కూడా ఇంట్లో ఎవరికి ఆహ్లాదం అనేది కనపడదు.
ఈ ధన నష్టం వీటి వల్ల కారణంగా మార్కులు కష్టం ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఇంట్లో వీరికి ఎవరికైనా ఈ మీనరాశి వారికి కంటికి సంబంధించిన వ్యాధులు ఉన్నట్టయితే అవి మరింత ప్రకోపించేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. అది గమనించుకోండి. ఇకపోతే ఈ కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురు సంచారం జరుగుతున్నది. పంచమ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది చాలా మంచి పరిణామం అండి. ఇక్కడ పిల్లల మీద మంచి మంచి ప్రభావం పడుతూ ఉంటుంది. వాళ్ళు బాగా చదువుకోగలుగుతారు. మీరు ఏ విధంగా పిల్లలు చదువుకోవాలని అనుకుంటున్నారో ఆ స్థాయిలో వాళ్ళు రాణించగలుగుతారు విద్యలో దృష్టి పెట్టి. ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల ఏర్పడుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే పంచమ స్థానంలో ఉన్నప్పుడు పంచమ స్థానంలో గురు సంచార కాలాన్ని ఈ అవివాహితులకు వివాహ సమయంగా కూడా కొన్ని సందర్భాల్లో గుర్తించడం జరుగుతూ ఉన్నది. అంటే వివాహం కుదరటం కానీ వివాహం అయిపోవటం కానీ జరగచ్చు. ఒకవేళ వివాహి అయిపోయి ఉంటే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత కూడా పెరిగేటువంటి అవకాశం పంచమ స్థానంలో గురువు వల్ల కలుగుతున్నది. అలాగే సప్తమ స్థానంలో కేతు. ఈ సప్తమ స్థానంలో కేతు వల్ల జరిగేది ఏంటంటే భాగస్వామ్యంలో వ్యాపారం ఎవరైనా ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు 10 మందో కలిసి వ్యాపారం చేస్తున్నారనుకోండి, వాళ్ళ మధ్యన ఏకాభిప్రాయం లేకపోవటం ఒక కారణము. అదే కాకుండా భార్యాభర్తల మధ్యన కూడా కొంచెం ఎడమొహం పెడమొహంగా ఉండేటటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ కేతు సప్తమ స్థాన సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనము ఈ కుంభరాశి వారికి చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ పూర్తిగా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం శుక్రగ్రహం పూర్తిగా అనుకూలమైన ఫలితాలు ఇస్తోంది. రవి కొద్దిగా ఒక 14 రోజుల పాటు ఇస్తూ ఉన్నారు. అలాగే కుజుడు 15 రోజుల పాటు, బుధుడు 17 రోజుల పాటు పాక్షికంగా మాత్రమే 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ దీర్ఘకాలంగా ఉండేటటువంటి వాటిల్లో ఒక్క గురువు మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. ఇది గమనించుకోండి. గురువు ఒకటి మాత్రం మీకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నాడు. శుక్రుడు ఒకడు, అంటే శుక్రుడు 2 రాసుల్లో దీర్ఘకాలం ఉండేటటువంటి గ్రహం కాదు. కాబట్టి ఆ విధమైన ఫలితాలన్నీ కూడా ఉన్నాయి. మిగతా గ్రహాల గురించి మీరు రోజు మనం చేసుకునేటటువంటి ఆ నిత్యం చేసుకునేటటువంటి ఛానల్లో చూసుకోండి. అలాగే ముఖ్యంగా వీరు మరి 1-2 గ్రహాలు ఉంటాయనుకోండి. జన్మల్లో శని బాగలేడు, రాహు ఏమో ఏ స్థానంలో బాగలేడు, అంచేత ఆ 2 గ్రహాలకి తప్పకుండా మీరు చేసుకున్నట్టయితే మనకి అలాగే గురువు కూడా చతుర్థ స్థానంలో ఉన్న కారణంగా ఆ 3 గ్రహాలు బాగాలేవు. వాటికి మీరు ఏదైనా జపం చేసుకుంటూ వీలైతే ఒక నెల రోజులు మీరు పర్వాలేదు, బాగానే ఉంది, మిగతా జాతకరీత్యా బాగుండి ఉంటే పర్వాలేదు, జాతకరీత్యా కూడా ఇబ్బందులు ఉన్నట్టయితే మూడు గ్రహాలకి ఏదో మినుములు, శనగలు, నువ్వులు కాస్త దానం ఇచ్చేసుకోండి, సరిపోతుంది. 31వ తారీఖున వచ్చేటటువంటి శని త్రయోదశి రోజు మాత్రం తప్పకుండా మీరు తైలాభిషేకం కానీ నువ్వులు దానం కానీ చేసుకోండి. అలాగే రవి సూర్య భగవానుడు ఎవరికైతే బాగలేడో, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి కూడా ఎవరికైనా సూర్యుడు కనుక బాగలేకపోతే 25వ తారీఖున రథసప్తమి వస్తోందండి. ఈ రథసప్తమి రోజున ఆ సూర్య భగవానుడిని దర్శనం చేసుకోండి. నవగ్రహాల్లో కూడా మనం అక్కడ సూర్యుడు మధ్యలో ఉంటాడు, అక్కడ ఆయన దర్శనం చేసుకోండి. మీకు చేతనైతే ఆదిత్య హృదయం చదువుకోండి, నోటికి రాకపోయినా పుస్తకం చూసి చదువుకోండి. సూర్యుడికి సంబంధించి అనేక రకాలైనటువంటి ఉన్నాయి, సూర్యాష్టకం ఉంది, ఎలా ఏదైతే చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఏదైనా చదువుకున్నప్పటికీ కూడా మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. మిగతా అన్ని ఈ నవగ్రహాలకి రాజు కాబట్టి ఆయన ప్రభావం మిగతా గ్రహాలన్నిటి మీద కూడా ఉంటుంది. కాబట్టి ఇది గుర్తెరిగి ఆ సూర్య భగవానుడికి ఈ శని త్రయోదశి రోజుని రథసప్తమి 25వ తారీఖుని అందరూ కూడా చక్కగా ఉపయోగించుకొని శనికి సంబంధించి రేపు 31వ తారీఖున వచ్చేటటువంటి ఈ శని త్రయోదశి రోజున తైలాభిషేకం కానీ నువ్వులు దానం ఇచ్చుకోవటం కానీ చేసినట్టయితే మరింత శుభప్రదమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. శుభం.